క్రికెట్ ఫ్యాన్స్ కు రాబోయే 3 నెలలు ఫెస్టివల్ అని చెప్పాలి. మహిళల ఐపీఎల్ తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ అలరించనుండగా ఇవి ముగిసిన వెంటనే ఇండియన్ ప్రీమియర్ లీగ్ 18వ సీజన్ కూడా మొదలవుతుంది. ప్రపంచ వ్యాప్తంగా తిరుగులేని క్రేజ్ సంపాదించుకున్న ఐపీఎల్ కోసం ఫ్యాన్స్ ఎప్పుడూ ఆసక్తిగానే ఎదురు చూస్తూ ఉంటారు. ఈసారి ప్రతి టీం కాంబినేషన్ మారిపోవడంతో ఉత్కంఠ పెరిగిపోతోంది. తాజాగా ఐపీఎల్ సీజన్ షెడ్యూల్ కు సంబంధించి కొన్ని వివరాలు బయటకొచ్చాయి. మ్యాచ్ల తేదీలను బీసీసీఐ ఇంకా అధికారికంగా ప్రకటించకపోయినప్పటికీ కొన్ని ముఖ్యమైన మ్యాచ్ల తేదీలు, వాటి వేదికల గురించి క్రిక్ బజ్ వెల్లడించింది. IPL 2025 మార్చి 22న ఆరంభం కాబోతుందనే వార్తలు వస్తున్నాయి. తొలి మ్యాచ్ లో defending champion Kolkata Knight Riders, Royal Challengers Bengaluru తలపడబోతున్నాయని సమాచారం. ఫైనల్ మ్యాచ్ మే 25 ఆదివారం జరగనుందని తెలుస్తోంది. ఈ రెండు మ్యాచ్లు డిఫెండింగ్ ఛాంపియన్స్ కోల్కతా హోమ్ గ్రౌండ్ లో నిర్వహిస్తారు. కేకేఆర్ వర్సెస్ ఆర్సీబీ మధ్య మొదటి మ్యాచ్ జరగగా ఆ మరుసటి రోజే గత season runner up Sunrisers Hyderabad, Rajasthan Royals మధ్య మార్చి 23 ఆదివారం రెండో మ్యాచ్ జరగనుంది. ఈ match Sunrisers home ground Hyderabad Uppal stadium ఆతిథ్యం ఇవ్వనుంది. గత ఐపీఎల్ సీజన్లో ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ హైదరాబాద్ పరుగుల విధ్వంసం గురించి తెలిసిందే. దీంతో ఈసారి ఈ స్టేడియంలో సన్ రైజర్స్ మ్యాచ్ల కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. మొత్తంగా ఈ సీజన్లోని అన్ని మ్యాచ్లు 12 వేదికల్లో నిర్వహించనున్నారు. అహ్మదాబాద్, ముంబై, చెన్నై, బెంగళూరు, లక్నో, ములాన్పూర్, ఢిల్లీ, జైపూర్, కోల్కతా, హైదరాబాద్, గౌహతి, ధర్మశాలలో మ్యాచ్లు జరగనున్నాయి. 10 ఫ్రాంచైజీలకు చెందిన వేదికలతో పాటు ఈసారి అదనంగా ధర్మశాల, గౌహతిలలో కూడా మ్యాచ్లు నిర్వహించబోతున్నారని సమాచారం. ధర్మశాలలో పంజాబ్ కింగ్స్ కు సంబంధించిన 3 మ్యాచ్లు నిర్వహించనున్నారు. ఇక హైదరాబాద్ లోని రాజీవ్ గాంధీ స్టేడియంలో 2 ప్లే ఆఫ్ మ్యాచ్లు, క్వాలిఫైయర్ 1 ఎలిమినేటర్ జరగనుండగా క్వాలిఫైయర్ 2 ఫైనల్ మ్యాచ్ కు కోల్కతా ఈడెన్ గార్డెన్స్ వేదిక కానుంది. వచ్చే వారం బీసీసీఐ ఐపీఎల్ షెడ్యూల్ ను అధికారికంగా ప్రకటించనుందని బోర్డు వర్గాలు తెలిపాయి.